ఇది తాడితోట జంక్షన్ నుండి షెల్టన్ జంక్షన్కి వెళ్లే మధ్యలో మ్యాన్హోల్ రిపేర్ చేయడం కోసం ఇలా తీసి వదిలేశారు. మీరు ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే ప్లాస్టిక్ టబ్స్, ఇంటింటికి చెత్త సేకరణ కోసం ఉపయోగించే టబ్స్. జనరల్గా ఏదైనా స్తంభాలు నిలబెట్టడానికి అవసరమైనప్పుడు సిమెంట్ సంచులు, పాత సంచుల్లో ఇసుక వేసి నిలబెడతారు. కానీ వీళ్ళు ఎన్ని టబ్లు ఉపయోగించారు చూడండి, సుమారు 6-8 ఉపయోగించారు. ఎందుకు పనిచేయకుండా పోయాయి అవి. పైగా ప్రజలకి అది పూర్తి చేయకపోవడం వల్ల, అక్కడ ఏదైతే మ్యాన్ హోల్ పైన ఇది ఉందో ఆ గ్రిల్ వేయకపోవడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ప్రభుత్వ ధనం ఈ విధంగా కూడా దుర్వినియోగం అవుతుంది. అంటే అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఈ విషయంలో చూస్తున్నారు అనేది ఆలోచించాలి అంటున్నారు ప్రజలు. చూసుకోండి కావాలంటే ఆ టబ్స్ ఎలా పెట్టారు, పడిపోయాయి. అదే సిమెంట్ బస్తాలో, పాత సిమెంట్ బస్తాలో ఇసుక వేసి పెడితే ఉంటాయిగా. ఇసుక మనకు ఎలాగూ ఫ్రీనేగా, రోడ్ల నిండా ఇసుకే ఉంటుంది ఎక్కడ పడితే అక్కడ. ఓ 4 బస్తాలు తెచ్చి పెడితే ఏమైంది, నష్టమేం కాదు కదా. కానీ అక్కడ 10 టబ్బులు సుమారు ఉపయోగించారు నిరుపయోగంగా. వాళ్ళ సొమ్ము అయితే ఎలా ఉపయోగిస్తారు అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.